అందరికీ నమస్కారం అండి. నా పేరు అల్లాడ కవిత. నేను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను ఈ ఇయర్. ఆంధ్రకేసరి యువజన సమితి ఆధ్వర్యంలో గాంధీ జయంతి రోజున ఖాదీ శారీ వాక్ అనే కార్యక్రమాన్ని ఆంధ్రకేసరి సేవా సమితి వాళ్ళు చేపట్టారు. ఇది ఎంతో చాలా గొప్ప ప్రయత్నం. ఇది లాస్ట్ ఇయర్ కూడా చేశారు. ఇది రెండో సంవత్సరం చేస్తున్నారు. ఈ ఖాదీ శారీ వాక్కి మన మహిళలంతా కలిసి ఖాదీ శారీస్ ధరించి ఈ ఖాదీ వాక్ని జయప్రదం చేద్దాము. ఈ ఖాదీ వస్త్రాలకున్న ప్రాముఖ్యత గాంధీ గారు ఆ రోజున ఖాదీ ఉద్యమాన్ని చాలా బాగా జరిపించారు. కుదేలవుతున్న ఖాదీ రంగాన్ని మనం అందరం ఖాదీ శారీస్ ధరించి చేనేత వస్త్రకారులకి చేయూతనిద్దాము. ఈ ఖాదీ వాకు కోటిపల్లి బస్టాండ్ దగ్గర ఉన్న స్వతంత్ర సమరయోధుల పార్క్ నుంచి గౌతమి ఘాట్ సరస్వతి ఘాట్లోని సరస్వతీ మాత విగ్రహం వరకు జరుగుతుంది. అందరికీ ఇదే మా ఆహ్వానం. లయన్స్ క్లబ్ నుంచి మేము పాల్గొంటున్నాము. అలాగే మీరందరూ పాల్గొని ఈ ఖాదీ శారీ వాక్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం.